హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి పంపిణీ కార్యక్రమం ఆల్రెడీ జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీదుగా నాలుగు విడతల్లో దీనికి సంబంధించి పంపిణీ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నారు. తొమ్మిది జిల్లాల్లో దీనికి సంబంధించిన ప్రక్రియ ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఏవైతే ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ ఉన్నవి ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. వీరికి సంబంధించి సమాధానం ఏంటంటే, మీకు సంబంధించిన రైస్ కార్డ్ అనేది ఏ దుకాణానికి మ్యాప్ అయ్యిందో ఆ దుకాణం ఏ సచివాలయానికి ట్యాగ్ అయి ఉన్నదో ఆ సంబంధిత సచివాలయ సిబ్బంది ద్వారా మీ స్మార్ట్ రైస్ కార్డ్స్ అనేవి తీసుకోవాలండి. ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ తీసుకోవాలంటే మీ ఆధార్ కార్డు లేదా మీ రైస్ కార్డు అనేది మీరు వాళ్ళకి చెప్తే ఆ చెప్పిన దాన్ని బట్టి రైస్ కార్డ్ సెట్ చేసి మీకు సంబంధించిన రైస్ కార్డ్ ఇచ్చేటప్పుడు మీరు ఒక ఎక్నాలజ్మెంట్ అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఎక్నాలజ్మెంట్ బయోమెట్రిక్ లేదా ఐరిష్ లేదా ఓటీపీ లేదా ఫేషియల్ అథెంటికేషన్తో మీరు ఎక్నాలజ్మెంట్ అనేది ఇవ్వగలిగితే అప్పుడు ఆ ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన తర్వాత మీకు స్మార్ట్ రైస్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత చాలా వరకు చాలామందికి తెలుసు, మీరు మీరు ఉంటున్న సచివాలయానికే అక్కడ రేషన్ డిపో ఉంటుంది. ఆ రేషన్ డిపో ఆ సచివాలయానికి ట్యాగ్ అయి ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం అక్కడ అందరికీ తెలిసే ఉంటుంది. కొందరికి ఎక్కడ ప్రాబ్లం ఎలా వస్తుందంటే, ఎవరైతే ఊర్ల నుంచి పట్టణాలు వలస వచ్చి వివిధ ఏరియాల్లో మీరు రేషన్ తీసుకుంటూ ఉంటారో వీరికి ఈ సమస్య ఎక్కువ వస్తుందండి. మీకు సంబంధించిన రేషన్ కార్డ్ అనేది, రైస్ కార్డ్ అనేది ఎక్కడైతే మ్యాప్ అయ్యిందో అక్కడ మాత్రమే మీకు ఈ స్మార్ట్ కార్డ్ అనేది రావడం జరిగింది. మీరు మీ విలేజ్లో ఉన్నప్పటికీ మీ ఆధార్ అడ్రస్లు అవి కూడా మీ విలేజ్లో ఉన్నప్పటికీ కూడా మీరు ప్రస్తుతం ఎక్కడైతే నివసిస్తూ మీరు రేషన్ అనేది ఎక్కడైతే తీసుకుంటున్నారో ఆ రేషన్, ఆ రైస్ కార్డ్ అనేది ఎక్కడైతే మ్యాప్ అయిందో ఆ ఎఫ్పి షాప్లో మాత్రమే మీకు ఈ స్మార్ట్ కార్డ్ అనేది తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పుడు మీకు సంబంధించిన దుకాణం నెంబరు, అతని పేరు ఎలా తెలుస్తుంది అంటే రెండు ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. అవి ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఒకటి ఈడిపిఎస్ వన్ లేదా ఈడిపిఎస్ టూ అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. మీకు మొదటగా ఏదైతే వెబ్సైట్ ఓపెన్ అవుతుందో ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డ్స్ ఇలా రకరకాల హోము, డాష్ బోర్డ్స్ ఇవన్నీ ఓపెన్ అవుతాయి. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ అగైన్ స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి, నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి. అందులో B R K reports, G S W S application status, తర్వాత సెర్చ్ బై రైస్ కార్డు, ఇలా రకరకాల ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. మీరు ఈ సెర్చ్ బై రైస్ కార్డ్ అనేది తీసుకున్నారనుకోండి, మీ దగ్గర ఉన్న రైస్ కార్డ్ నెంబర్ కానీ మీరు ఎంటర్ చేస్తే అక్కడ కంప్లీట్గా మీ ప్రొఫైల్ అంతా, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, మీరు ప్రజెంట్ ఆ రైస్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ డీటెయిల్స్, మీకు ఏ దుకాణాన్ని ట్యాగ్ చేయబడింది, ఆ దుకాణానికి సంబంధించి ఎఫ్పి నెంబరు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ వస్తాయి. మీరు ఆ సంబంధించిన ఆ ఎఫ్పి నెంబర్ డీలర్ సంబంధించి సంప్రదిస్తే మీరు రైస్ కార్డ్ అనేది తీసుకోవచ్చు. విలేజ్లో ఉన్నవారికి ఈ ప్రాబ్లం లేదు. మోస్ట్లీ విలేజ్లో వారికి సంబంధించిన రేషన్ దుకాణం ఉంటుంది, అక్కడే సచివాలయం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పట్టణాలకి వలస వచ్చిన వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందండి. మీరు ఈ రకంగా ఈపీడిఎస్ వన్లో, ఈపీడిఎస్ టూ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఈపీడిఎస్ వన్, ఈపీడిఎస్ టూలోనే బీఆర్కే రిపోర్ట్స్ కూడా ఉంటాయి. ఆ రిపోర్ట్స్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సెర్చ్ బై రైస్ కార్డుతో చెక్ చేసుకున్నప్పుడు అది ప్రాపర్గా ఓపెన్ అవ్వట్లేదు, కొన్నిసార్లు అవుతుంది, కొన్నిసార్లు అవ్వట్లేదు. అలాంటి సందర్భంలో మీకు ఓపెన్ అవ్వనప్పుడు మీకు చివరి పైన త్రీ డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ మీద క్లిక్ చేస్తే డెస్క్టాప్ సైట్ మోడ్ అని పెట్టండి. అలా పెట్టినప్పుడు ఒకసారి చెక్ చేయండి. అప్పటికి కూడా మీకు ఓపెన్ అవ్వకపోతే ఇక్కడ నేను ఏదైతే బీఆర్కే రిపోర్ట్స్ అని చెప్తున్నానో ఆ బీఆర్కే రిపోర్ట్స్ మీద మీ మండలం, మీరు ఏదైతే జిల్లా, మండలం, మీ సచివాలయాన్ని మీరు సెలెక్ట్ చేయగలిగితే అక్కడ కంప్లీట్గా ఎఫ్పి నెంబరు, ఏదైతే ఆ డీలర్ ఉన్నారో డీలర్ పేరు అన్నీ కూడా పూర్తిగా ఓపెన్ అవుతున్నాయి. మీరు ఆ సంబంధించిన డీలర్ని సంప్రదించి ఈ స్మార్ట్ రైస్ కార్డ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ రకంగా ఈ రెండు రకాలుగా మీరు తీసుకోవచ్చు. ఓకేనండి. తర్వాత ఈ స్మార్ట్ రైస్ కార్డులో ఏమేమి ఉన్నాయంటే ఎవరైతే head of the family member ఉన్నారో ఆ head of the family member సంబంధించి పేరు, రైస్ కార్డ్ నెంబరు, దుకాణం నెంబరు, ఆవిడ జెండర్ మేలా ఫీమేలా ఆ డీటెయిల్స్, డేట్ ఆఫ్ బర్త్ ఇలా ఉండి ఆవిడ ఎవరైతే హెడ్ ఆఫ్ the family ఉన్నారో ఆ సెల్ఫ్ ఫోటో. ఈ ఫోటో అనేది ఎలా తీసుకున్నారంటే మన ఈకేవైసీ అందరికీ కంప్లీట్గా ఇచ్చాం కదండి, ఇది ఆధార్లో ఏదైతే ఫోటో ఉందో ఆ ఫోటోని యాజ్ it ఈస్గా ఈ స్మార్ట్ రైస్ కార్డులో తీసుకోవడం జరిగింది. ఆ స్మార్ట్ రైస్ కార్డులో మీ ఫోటో కిందనే క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత కుటుంబ సభ్యులు ఎంతమంది, కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు ఆ నెంబర్ ఉంది. బ్యాక్ సైడ్కి వచ్చేటప్పుడు ఆ కుటుంబ సభ్యుల పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఏజ్, అలాగా ఎంతమంది ఉంటే అంతమంది డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అడ్రస్, అడ్రస్ కూడా ఇచ్చారు. ఏదైతే తహసీల్దార్ కార్యాలయం ఉందో తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి పెందుర్త, చోడవరం లేదా గాజువాక ఏంటనేది ఆ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా స్మార్ట్ రైస్ కార్డు అయితే ఉందండి. మీకు ఈ రకంగా మీకు సంబంధించి ఎఫ్పి దుకాణం ఎక్కడ ఏంటనేది తెలుసుకోవచ్చు. ఓకేనండి. దీనికి సంబంధించి మొదటగా సచివాలయం సిబ్బంది ద్వారా ఈ రైస్ కార్డ్స్ పంపిణీ అనేది జరుగుతుందండి. మొదటి విడతలో అయితే మాత్రం ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు సచివాలయ సిబ్బంది ద్వారా ఈ పంపిణీ జరుగుతుంది. తర్వాత సంబంధించిన రేషన్ డీలర్ ద్వారా ఈ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఈ రేషన్ డీలర్ ద్వారా పంపిణీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత మిగిలిపోయిన ఏవైతే ఉన్నాయో ప్రాపర్గా దానికి సంబంధించిన రీజన్స్తో అగైన్ ప్రభుత్వం వారికి పెండింగ్లో ఉన్న ఈ రైస్ కార్డ్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయవలసి అయితే ఉంటుందండి. ప్రస్తుతానికైతే ఇవి అప్డేట్స్ ఉన్నాయండి. ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై అయితే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.